తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్య నిర్వీర్యం అయ్యిందని పీడీఎస్యూ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్ వెంకటేష్ ఆరోపించారు. ఖమ్మం నగరంలోని రామనరసయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అద్దె భవనాల్లో గురుకుల పాఠశాలలు ఇంకా కొనసాగించడం, ప్రభుత్వ హాస్టల్లో కనీస వసతులు లేవన్నారు. ప్రైవేటు పాఠశాలలో ఫీజులు, పుస్తకాలు, యూనిఫామ్లు పేరుతో వేలు లక్షల్లో దోపిడీ పాల్పడుతున్నారని అనేక సార్లు ధర్నాలు ఉద్యమం చేసి అధికారులు తెలియజేసిన స్పందన లేకపోగా పట్టించుకునేవారు లేక విద్యార్థులు ఆందోళన చెందుతున్నారని ఎద్దేవా చేశారు. జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్న ఎన్నికల హామీలలో ఖమ్మం జిల్లాకు యూనివర్సిటీ ప్రతిపాదన ఊసేలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల సమస్యలపై రానున్న రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఖమ్మం జిల్లా పీడీఎస్యూ ఆధ్వర్యంలో జిల్లా జనరల్ కౌన్సిల్ జూలై 8న నిర్వహిస్తున్నామని హెచ్చరించారు.
జూలై 8వ తేదీన ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల ఐక్యత ఖమ్మం జిల్లా జనరల్ కౌన్సిల్ని ఖమ్మం జిల్లా కేంద్రంగా నిర్వహించుకోబోతున్నాము. ఈ కార్యక్రమానికి పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులతో పాటు ముఖ్య వక్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ సందర్భంగా నూతన విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఈ విద్యా సంవత్సరంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా నాణ్యమైన విద్య అందినప్పుడే సామాజిక ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుందని చెప్పేసి అని శాస్త్ర విద్య సాధనకై ఆనాటి నుండి నేటి వరకు కూడా పీడిఎస్యు విద్యార్థి అమరవీరుల స్ఫూర్తితో అనేక ఉద్యమాలు నిర్వహించుకుంటూ ఉన్నాము. ఇదే సందర్భంగా ఈ నూతన 25-26 నూతన విద్యా సంవత్సరంలో ఒక నూతన కమిటీని ఎన్నుకొని ఈ రాష్ట్రంలో దేశంలో అందరికీ మెరుగైన ఉచిత విద్య అందే విధంగా కార్పొరేట్ ప్రైవేట్ ఫీజుల దోపిడీకి వ్యతిరేకంగా ఉద్యమాన్ని నిర్మించుకోబోతా ఉన్నాము. ఈ సందర్భంగా ఆనాటి తెలంగాణ ఉద్యమంలో అనేక మంది యువత బలిదానాల ద్వారా రాష్ట్రాన్ని సాధించుకున్నాము. ఆనాడు ఒకటే భావించాము, రాష్ట్రం సాధిస్తే తెలంగాణ విద్యార్థులకు మెరుగైన విద్య అందుతుందని చెప్పేసి అని భావించాము, ఉన్నతమైన విద్య అందుతుందని చెప్పేసి భావించాము. కానీ నాటి పాలకులు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో విద్య మొత్తం కూడా వ్యాపారంగా మారి ప్రభుత్వ విద్య మొత్తం కూడా నిర్వీర్యమైన పరిస్థితి నాడు రాష్ట్రంలో చూసాము.
ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యార్థులకి మెరుగైన విద్య అందుతుందని, గత ప్రభుత్వం కంటే కొంతైనా విద్యార్థులకి విద్య అందుతుందని భావించి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి అధికారం తీసుకోవడం రావడం జరిగింది. కానీ నేటికి ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య మొత్తం కూడా నిర్వీర్యానికి గురైన పరిస్థితి నేడు రాష్ట్రంలో కనబడుతూ ఉంది. ఒక రకంగా చూసుకుంటే వసతి గృహాల్లో విద్యార్థులకి ఈనాటి అకాడమిక్ ఇయర్లో సమస్యలతో కూడినటువంటి వెల్కమ్ని ఈరోజు రాష్ట్రంలో కనబడుతూ ఉన్నది, welcome చెప్పిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఆ వసతి గృహాల్లో శిథిలావస్థకు చేరిపోయిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. అదేవిధంగా ఈరోజు గురుకులాలకి కనీసము సొంత బిల్డింగ్లు ఏర్పాటు చేయకపోవడంతో పాటు వారికి కావాల్సిన రెంట్ కూడా విడుదల చేయకపోవడంతో ఎంట్రన్స్లో ప్రారంభంలోనే ఆ గురుకులాలకి అద్దె భవనాలకి లాకులేసిన పరిస్థితి నేడు రాష్ట్రంలో కనబడతా ఉన్నది. తక్షణమే ప్రభుత్వం కూడా స్పందించి ఆ బిల్స్ ఏవైతున్నాయో ఆ బిల్స్ మొత్తం కూడా పెండింగ్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో ఈరోజు సుమారు 8,000 కోట్ల రూపాయల వరకు కూడా ఈరోజు స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉన్నది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి అందించినటువంటి డిఆర్డిఏ విద్య ఏదైతే ఉందో సుమారు 200 కోట్ల రూపాయలు కూడా పెండింగ్లో ఉన్నవి. నేటికి కూడా వాళ్ళకి క్లాసులు ప్రారంభం కాకపోవడంతో ఆ విద్యార్థులు ఇంటి దగ్గరే ఉండి తల్లిదండ్రులు రోడ్డెక్కి మరీ ప్రభుత్వాన్ని అడుగుతున్న పరిస్థితి నేడు రాష్ట్ర పాలకుల్లో కనబడతా ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి ముగ్గురు మినిస్టర్స్ ఉన్నారు. అనేక మంది సీఎంలో హామీ ఇచ్చి ఉన్నారు. 40 ఏళ్ళుగా ఖమ్మం జిల్లా కేంద్రంగా ఒక ప్రభుత్వ జనరల్ యూనివర్సిటీ కావాలని చెప్పేసి అని కూడా అనేక సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమ నాయకులందరూ కూడా అడుగుతూ ఉన్నప్పటికీ అనేక మంది సీఎంలు హామీ ఇచ్చి ఉన్నారు. ఇప్పటికీ కూడా ఆ యూనివర్సిటీ ప్రతిపాదన అనేది జిల్లా కేంద్రంగా ఎక్కడ కూడా కనబడటం లేదు. అదేవిధంగా ఖమ్మం జిల్లాకి పాలేరు జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ తీసుకొని రావడం జరిగింది. అది తీసుకొచ్చి 3 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా నేటికి ఎక్కడ కూడా పనులు ప్రారంభం కాకపోవడంతో ఆ విద్యార్థులు కనీస రూమ్లు సరిపడే రూమ్స్ లేకపోవడంతో ఉన్నత విద్య టెక్నికల్ విద్యలో విద్యార్థులు అస్తావస్థలకు గురవుతున్న పరిస్థితి నేడు జేఎన్టీహెచ్లో కనబడతా ఉన్నది. అదేవిధంగా మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. ఆ మెడికల్ కాలేజీలో కూడా అనేక సమస్యలు కూడా కనబడతా ఉన్నది. ఇటువంటి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జేఎన్టీయూహెచ్ కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, ఇంకా సొంత బిల్డింగ్లు ఏర్పాటు చేసే దాంట్లో ఇంకా ప్రభుత్వాల అధికారులు కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు చొరవ చూపట్లేదని చెప్పేసి అని పీడిఎస్గా మేము భావిస్తూ ఉన్నాము. అందుకే ఖమ్మం జిల్లా కేంద్రంగా ఈ జేఎన్టీయూహెచ్ మెడికల్ కాలేజీ పనులన్నీ కూడా నిర్వీర్యమవుతున్న పరిస్థితి నేడు జిల్లాలో కనబడతా ఉన్నది. అదేవిధంగా ఖమ్మం జిల్లా కేంద్రంగా ప్రైవేటు విద్యా సంస్థలకి ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు కొమ్ము కాస్తున్న పరిస్థితి జిల్లాలో కనబడతా ఉన్నది. కనీసము సౌకర్యాలు లేనటువంటి విద్యా సంస్థలకి పర్మిషన్ లేనటువంటి విద్యా సంస్థలు ఈరోజు లక్షల రూపాయల ఫీజులు దోపిడీ చేస్తూ ఉన్నారు, పాఠ్య పుస్తకాలు అమ్ముతూ ఉన్నారు. ఇవేవి అధికారులకు తెలియదా అంటే అధికారులకు తెలుసు. అధికారులకు తెలిసి మరీ కూడా ఈరోజు విచ్చలవిడిగా పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్, విద్యా హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి నేడు జిల్లాలో కనబడతా ఉన్నది. ముఖ్యంగా విద్యా హక్కు చట్టంలో ఏం చెప్తా ఉన్నది?
కనీసము 25% పేద విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి మెరుగైన విద్య అందించాల్సిన బాధ్యత ఆ పాఠశాలలో ఉన్నదని చెప్పేసి, అటువంటి లేని పాఠశాలకు పర్మిషన్ ఇవ్వదని చెప్పేసి విద్యా హక్కు చట్టం చెప్తా ఉన్నది. కానీ ఇక్కడ ఖమ్మం జిల్లా కేంద్రంలో ఏ ఒక్క పాఠశాల కూడా ఈ విద్యా హక్కు చట్టాన్ని ఫాలో కావటం లేదు. ఒక రకంగా ఇక్కడ ఖమ్మం జిల్లా కేంద్రంలో డిఆర్డిఏ విద్యకు కావచ్చు, అదేవిధంగా జర్నలిస్ట్ పిల్లలకు కావచ్చు 50% ఉచిత విద్య అందించాలనేది కూడా చెప్తా ఉన్నది. కానీ ఎక్కడా కూడా కనీసము చాలా స్కూల్స్లలో ఇప్పటివరకు కూడా జర్నలిస్ట్ పిల్లలకు కనీసం 50% ఫీజు రాయితీ కూడా నేడు జిల్లా కేంద్రంలో ఇవ్వలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవేవి అధికారులకు చెప్పినా కానీ కనీసం అధికారులు పట్టించుకోకుండా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ కొమ్ము కాస్తున్న పరిస్థితి ఈరోజు అధికారంలో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్య కావచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్ విద్య కావచ్చు, విద్యాశాఖ అధికారులకు అనేక సందర్భాల్లో మేము ఈ సమస్యలను దృష్టికి తీసుకెళ్ళినా కానీ వాళ్ళు కనీసం పట్టించుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త కలెక్టర్ గారు కావచ్చు, ఖమ్మం జిల్లాగా ఉన్నటువంటి